Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? టీ తాగారా? టిఫిన్ ఇలా ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నారు? I think so. Reading వస్తుందా రాదా, ఉషక్క పెడతా అన్నది పెట్టదా పెట్టదా అని మీరు అందరు అనుకుంటారు కావచ్చు. నాకు తెలుసులే, నేను మాట ఇచ్చిన అంటే ఖచ్చితంగా తప్పను. ఎందుకంటే నేను ఏదైతే మాట చెప్తానో ఆ మాట మీదే నిలబడతాను. చేస్తాను అంటే చేస్తాను, చెయ్యను అంటే చెయ్యను. అట్లా ఉంటుంది మనతోటి. ఏదైనా సరే బరాబర్ ఒకటే మాట మీద ఉంటాను తప్ప పది మాటల మీద నాకు ఉండే అలవాటు లేదు. Thank you so much అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రాధాకృష్ణ టారోని చాలా బాగా అభిమానించారు, ఆదరించారు. రెండు నెలల్లోనే రెండు నెలల్లోనే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యేలా చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. రాధాకృష్ణ టారో అంటే ఎన్ అంతమందికి కనెక్ట్ అవుతున్నందుకు, అంతమంది ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. సూపర్. నేను ఆ పరమశివుడిని ఎంత నమ్ముతానో మిమ్మల్ని అంతే నమ్ముతాను. అంటే ఆ దైవంతో సమానంగా మిమ్మల్ని నేను చూస్తాను కాబట్టి నాకు మీరు దేవుళ్ళతో సమానం. అందుకే అందరికీ వేడుకుంటున్నాను, కొత్తగా చూసిన వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇది చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది thirty or forty percent connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అక్కడ పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఇప్పుడు డిసెంబర్ కాబట్టి ఈ నెల ఆఫర్ ఇచ్చాను కాబట్టి ఈ నెల వరకే ఉంటుంది ఆఫర్. వినియోగించుకోవాలనుకునే వాళ్ళు ఆ నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా వినియోగించుకోండి. బుకింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. నాకు తెలిసి రేపు రీడింగ్ వస్తుందో రాదో తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే మేబీ వస్తే వస్తుండొచ్చు, లేకపోతే లేదు, చెప్పలేను నేనైతే డ్యామ్ షూర్గా. లైవ్ అనేది ఈరోజు రేపు వస్తుందో లేదో తెలియదు. ఎందుకంటే మ్యాక్సిమం వస్తే పొద్దుగాల వస్తుండొచ్చు లైవ్ ఈరోజు. ఒకవేళ రాకపోతే రాదు. రెండు చెప్తున్నా నేను, చెప్పానుగా నేను వర్క్ మీద వెళ్తున్నాను, అందుకనే చెప్పలేను అన్నట్టు. ఓకేనా, అట్లా ఉంటుంది అన్నట్టు. Thank you so much once again అందరికీ. Thank you thank you. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. నేను డైలీ బ్రహ్మ ముహూర్తంలోనే వీడియో చేస్తాను కాబట్టి ఈ ముహూర్తంలో నేను ఏదైతే చెప్తానో అది పక్కా జరుగుతుంది. ఈ ముహూర్తంలో ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో ఎవరి కళ్ళ ముందుకు వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళు అనుకున్నది డ్యామ్ షూర్గా జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసిన వాళ్ళకి, లైక్ కామెంట్ చేసిన వాళ్ళకి అంత మంచిగా జరుగుతుంది. ఎందుకంటే రాధాకృష్ణ సబ్స్క్రైబర్స్ అందరికీ మంచిగా జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే నాన్ సబ్స్క్రైబర్స్ ఉన్ని విన్నా కూడా ఏం ఫాయిదా ఉండదు. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మంచి జరుగుతుంది. నేను ఎందుకంటే అదే మేనిఫెస్ట్ చేస్తున్నాను కాబట్టి. సమయమైందా? అట్లా ఉంటుంది మనతోటి. సరే, ఇప్పుడు ఏంటంటే మన కంటెంట్ ఏంటంటే మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది. తప్పకుండా ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. సమజైందా? మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది.
హర హర మహాదేవ్. వావ్! మీ లైఫ్లో ఏవైతే కష్టాలు అనుభవించారో, ఇప్పటివరకు ఏవైతే బాధలు అయితే పడ్డారో, ఇప్పటికైతే మనీ పరంగానో లేకపోతే మైండ్ పరంగానో జీవితం పరంగానో ఎవరైతే దెబ్బతిన్నారో ఇక్కడితో ఇప్పుడు క్లోజ్ అవ్వబోతుంది. అంటే ఈ రోజుతో అని కాదు, ఇంకొన్ని రోజుల్లో మెల్లిమెల్లిగా క్లోజ్ అవ్వబోతుంది. అంటే ఇంకొన్ని కష్టాలు ఎక్కువ అయి ఉంటాయి నాకు తెలిసి. ఇంకొన్ని కష్టాలు ఎక్కువై ఇప్పుడు మెల్లిమెల్లిగా గట్టి దెబ్బని తగిలి మెల్లిమెల్లిగా కోలుకుంటున్నట్టున్నారు. మంచి అనేది కొంతమంది లైఫ్లో జరగబోతుంది. ఓకేనా? ఇప్పటి వరకు కష్టాలు తప్ప మంచి అనేది ఎవరైతే చూడలేరో, ఇప్పటి వరకు ఇంకా జరగదు, దేవుడి మీదే భారం వేశాను, ఇంతకు మించి నేనేం కోరుకోవట్లేదని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్ వాళ్ళు అనుకున్న దానికంటే మంచి అనేది జరగబోతుంది. ఇప్పుడు నేను చెప్పే రీడింగ్ ఏంటంటే, ఒకరు చెడు కోరుకోకుండా, మా మంచి కూడా కోరుకోకుండా ఎవరైతే మీ పనేందో మీరు చేసుకుంటూ వెళ్తున్నారో వాళ్ళకి అనేది ఇది జరుగుతుంది. ఎప్పుడైతే ఒకరి గురించి చెడు మాట్లాడడం కానీ, చెడు కోరుకోవడం కానీ, మీ గురించి మాత్రమే మంచి కోరుకోవడం, మీ గురించి మాత్రమే ఇది చేసుకోవడం, ఎదుటి వాళ్ళు నాశనం కావాలనుకోవడం, వాళ్ళ లైఫ్ గురించి కాదు నేను చెప్పేది. ఎందుకంటే వాళ్ళు ఎట్లానో వృధా ప్రయాస. మంచి అంటే ఒకరి గురించి చెడు కోరుకోకుండా, మంచి కూడా కోరుకోకండి, ఒకరి గురించి చెడు కోరుకోకుండా మీ గురించి మంచి కోరుకున్న వాళ్ళకి మంచి జరగాలి. మా ఇప్పటివరకు ఏదైతే జరిగిపోయినాయో ఇక మీదట అలాంటివి జరగవు. అర్థమైందా? వావ్, సూపర్ అబండెన్స్ అంటే పైసా విలువ ఇప్పటి వరకు తెలియని వాళ్ళకి, పైసా పరంగా ఎన్నో కష్టాలు అనుభవించిన వాళ్ళకి, పైసా ఎవరికైతే మీరు హెల్ప్ చేశారో మీకు వాళ్ళు రిటర్న్ మీ డబ్బులు మీకు ఇచ్చే మూమెంట్ కూడా కనిపిస్తుంది. వస్తాయి, కొంతమందికి వచ్చే డబ్బులు ఉంటే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి అన్ఎక్స్పెక్టెడ్గా మనీ గ్రోత్ అండ్ ఎక్స్పెక్ట్ చేయని విధంగా డబ్బు రాబోతుంది. మనీ విలువ అంటే ఇప్పటివరకు మనీ మనీ గురించి ఎవరైతే చీప్గా ఎవరైతే మాట్లాడారో, మనీ పెద్ద మ్యాటరే కాదు, పెద్ద మనీ అంటే ఇదే కాదు, మనీ అంటే నథింగ్, ఎవరైతే డబ్బును చూసి అహంకారంతో విర్రవీగుతున్నారో వాళ్ళు అధపాతాళానికి పోబోతున్నారు. ఎవరైతే మనీ గురించి విలువ తెలుసుకున్నారో వాళ్ళకు మనీ అనేది అన్ఎక్స్పెక్టెడ్ అబండెన్స్ అనేది రాబోతుంది. కెరియర్ పరంగా కావచ్చు, ఇంకే పరంగా కావచ్చు. అండ్ ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో, మోసం చేయాలనుకున్నారో, మిమ్మల్ని మోసపూరితంగా నమ్మించారో వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే మోసపోబోతున్నారు. వాళ్ళ లైఫ్ అగమ్య గోచరంగా, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది, మారబోతుంది.
దారుణంగా ఇదవబోతున్నారు, మోసపోబోతున్నారు. అర్థమైందా? మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో అంతకంటే ఎక్కువగా వాళ్ళు మోసపోబోతున్నారు. సమజైందా? అట్లుంటుంది. అందుకనే మనం ఎవరిని మోసం చేయాలని మాత్రం ఎప్పటికి అనుకోమాకండి. And heart break heart break చేసిన వాళ్ళే ఇప్పుడు మీరు హీల్ అవుతున్నారు. మ్యాక్సిమం హార్ట్ బ్రేక్, ఇప్పుడు జీవితం అంటే ఒకటే, ప్రేమ అనేది ఒకటే కాదు. జీవితం అంటే భగవంతుడు మనకు ఈ భూమి మీదకి పంపించిండంటే మనం ఏదో ఒక కార్యం కోసం మనల్ని సిద్ధం చేస్తాడు. మనకు కష్టాలు ఇస్తున్నాడు అంటే మనం ఏదో ఒక ఏదో ఒక పని చేసేది ఉంది ఈ భూమి మీద, మనం చేసేది ఉంది కాబట్టి ఆ పరమశివుడు మనకు జీవితాన్ని ఇచ్చాడు. ఒకటే ప్రేమ గురించి ఆలోచిస్తూ పనికి మాలిన వాళ్ళు మన లైఫ్లో నుంచి దొబ్బేసారు అని చెప్పి వాళ్ళ కోసం ఆలోచిస్తే జీవితం వృధా అయిపోతుంది. ఎందుకంటే మన లైఫ్ ఇంకా చాలా ఉంది. దేవుడు ఎప్పుడు ఇగో ఎవరైనా భూమి మీద నుంచి ఈ శరీరం వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. ఎప్పటికీ మనం బతికేటోళ్ళం ఏం కాదు. భూ రాజ్యాంగంలో ఎక్కడ రాసి లేదు, అట్లా అని మనం రాసి పెట్టుకొని రాలే బ్రహ్మదేవుడి దగ్గర. ఎప్పటికైనా ఎవరైనా సరే అతి చిన్న వయసులో పోతున్నారు. ఎక్కువ ఆలోచించడం వల్ల, ఎక్కువ ప్రేస్ అంటే మన మైండ్ని ఇది చేసుకోవడం వల్ల, ఎక్కువ ఎవరి మీదనైతే ఇదవుతున్నారో కొంతమంది అయితే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోబోతున్నారు. అని అన్ఎక్స్పెక్టెడ్గా అంటే మీ అందరూ మీరు ఎక్కువ ఆలోచించడం వల్ల, నేను భయం భయంతో చెప్తున్న మాటలు కాదు, సీరియస్లీ చెప్తున్నా. ఎందుకంటే మీ అంతటా మీరే కొన్ని కొంతమంది నమ్మి మోసపోయి వాళ్ళ చేతుల్లోనే ఇది కాబోతున్నారు. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకండి, ఎవరు చెప్తున్నారు కదా అని ఒంటరి ప్రదేశాలకు వెళ్ళకండి. అండ్ ఇంకోటి ఏంటంటే అంతగానం ఎక్కువ ప్రేమించి మనసు మీదకి తెచ్చుకోకండి. మనసు మీదకి తెచ్చుకోవడం వల్ల చచ్చిపోవాలనిపిస్తుంది. వాళ్ళు మంచిగానే ఉంటారు, మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళు మంచిగానే ఉంటారు. మీరు హార్ట్ బ్రేక్ అయిపోయి మీరు కాస్త ఇది అయిపోతున్నారు. అర్థమైందా? అట్లా ఎప్పుడు చేసుకోకండి. మీ జీవితం అనేది మారబోతుంది. ఓకే, ధైర్యంగా ఉండండి, నమ్మకంతో ఉండండి. డోంట్ అంటే పర్సనల్ హీలింగ్ ఫస్ట్ మీరు హీల్ అవ్వండి. మీరు హీల్ అయితేనే మీరేంటి, మీరు ఎందుకు వచ్చారు ఈ ప్రపంచం, ఈ దునియా మీదకి, భూమి మీదకి ఎందుకు వచ్చారు, అదొకటి ఆలోచించుకోండి. మీకంటూ ఫ్యామిలీ ఉంది, ఫ్యూచర్ ఉంది, లైఫ్ మంచి ఉంది. మీ లైఫ్లో మంచి హ్యాపీ అబండెన్స్ ఆపర్చునిటీ రాబోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా. కొంతమంది పర్సన్స్ దూరమైనా కానీ ఓల్డ్ పర్సన్స్ కాదు, కొంతమంది లైఫ్లో న్యూ పర్సన్సే అబండెన్స్ తీసుకొస్తున్నారు. ఉమెన్ హోల్డింగ్ కార్డ్, ఎవరైతే మనీ పరంగా ఇబ్బందులు పడుతున్నారో, అంటే జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెడుతున్నారో వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉందండి. నేను పీషితనం చేయమని చెప్పా. డబ్బు కా డబ్బు దాచుకోవాలి తప్పదు. డబ్బును కాపాడితే డబ్బు మనల్ని కాపాడుతుంది ఆపద సమయంలో. అర్థమైందా? డబ్బును కాపాడకుండా వృధాగా అంటే ఒకరికి హెల్ప్ చేయకుండా మీ స్వార్థం కోసం, మీ ఏమంటారు మీ ఎంజాయ్మెంట్స్ల కోసం లగ్జరీగా బతకడం కోసం అప్పులు చేసి కొంతమంది తయారవుతున్నారు. వాళ్ళు చిక్కుల్లో పడబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును కాపాడండి, డబ్బు మనల్ని కాపాడుతుంది. థర్డ్ చక్ర ఆర్కేంజల్ అది హీల్ అవుతుంది ఎవరికో చాలామందిలో, అంటే హీలింగ్ అయితే అవ్వబోతున్నారు. అర్థమైందా? ఎక్స్పెక్ట్ చేయని విధంగా హీల్ అవ్వబోతున్నారు మ్యాక్సిమం. సమజైందా? అండ్ మ్యాక్సిమం ఎందుకు మనం భూమి మీదకి వచ్చాం, ఏంటి పర్పస్ ఏంటి అనేది చాలామందికి తెలియబోతుంది. తెలుసుకున్న వాళ్ళైతే లైఫ్ అనేది బిందాస్గా మారబోతుంది, ఎక్స్పెక్ట్ చేయని విధంగా మారబోతుంది. మీ మైండ్ సెట్ కూడా చేంజ్ అవుతుంది. అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. మీ మైండ్ ఇప్పుడు మీ ఆధీనంలో ఉంటుంది. ఇంతకుముందు ఎవరు ఏం చెప్పినా నమ్మిండ్రు, ఎవరు ఏం చేసినా నమ్మిండ్రు, ఏదేమైనా ఏదో జరుగుతుంది అనుకున్నారు. బట్ మీ మైండ్ ఏదైతే చెప్తుందో అదే జరగబోతుంది మీ లైఫ్లో. అర్థమైందా? అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, అంటే ఇది నా లైఫా, నేను అనుకున్నానా, మీరు అనుకున్నది ఒకటి జరగబోయేది ఒకటి. ఓకేనా? మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఆ రకంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. ఓకే, షేరింగ్, మీతో షేరింగ్ చేసుకోబోతున్నారు మీ పర్సన్స్. మనీ పరంగానా, లైఫ్ పరంగానా ఎవరో ఒకరు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మ్యారేజ్ ఎవరికైతే అవ్వట్లేదు అనుకుంటున్నారో వాళ్ళకు కూడా లైఫ్లో మ్యారేజ్ అనేది జరగబోతుంది. మేనిఫెస్టేషన్ చేయండి. ఓకే, మీ ప్రపంచంలో మీరు బతుకుతున్నారు, ఎవరిని పట్టించుకోకండి. మీ బతికేందో మీరు బతికేయండి హ్యాపీగా. ఎవరు అవసరం లేదు. మన దగ్గర డబ్బు ఉందా, మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నామా, అందరు మన లైఫ్లోకి వస్తారు. ఓకే, అదొకటి బాగా యాదకుంచుకోండి. మీరు ఎంత ఊబిలో గూరు గూరు అంటే దిగ దిగజారిపోయారో, అంటే ఎవరైతే మొత్తానికే జీరో పర్సెంట్కి వచ్చేసారో, మన జీవితంలో ఏమీ లేదనుకుంటున్నారో, జీరో పర్సెంట్ కాదు నంబర్ వన్ పొజిషన్కి రాబోతున్నారు. ఓకే, ఆ జీరో పర్సెంట్ కాదండోయ్, మీకు ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందో జీవితం మారబోతున్నాడు అనడానికి సూచన. ఓకేనా? మీరు ఆ టైమింగ్లో కనుక మీకు మెలకువ వస్తే ఖచ్చితంగా మీరు లేచి మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ నిద్రపోకండి. అర్థమైన తర్వా అర్థమైందా? మీరు ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే మంచిగా కూర్చొని భగవంతుని ధ్యానించుకొని మీకు ఇష్టమైన కోరిక ఏదైతే ఉందో ఫస్ట్ దాన్ని మేనిఫెస్ట్ చేయడం నేర్చుకోండి. ఇది జరిగింది నా లైఫ్లో, thank you universe, thank you angels, gratitude అని తెలుపుకోండి. పక్కా డ్యామ్ షూర్గా జరుగుతుంది, నేను రాసిస్తాను. ఓకేనా? చెప్పానుగా, ఎక్స్పెక్టింగ్ చేయని విధంగా, ఎక్స్పెక్ట్ చేయని విధంగా సర్ప్రైజ్ జరగబోతుంది కొంతమంది లైఫ్లో. అది మంచే కావచ్చు, చెడే కావచ్చు. ఇప్పటిదాకా మంచి జరిగిన వాళ్ళకు చెడు, చెడు జరిగిన వాళ్ళకు మంచి జరగబోతుంది. అర్థమైందా?
టోటలీ అంటే టోటల్గా మార్పు చెందబోతున్నారు. అట్లున్న వాళ్ళు ఇట్లా, ఇట్లున్న వాళ్ళు అట్లా. అర్థమైందా? సీన్ రివర్స్ చేంజ్ అవబోతుంది లైఫ్. ఓకేనా? అదే ఓవర్ నైట్లో ఒబామా కాబోతున్నారు. అండ్ ఒబామా ఉన్న వాళ్ళు జీరో పర్సెంట్ సున్నాగా మారబోతున్నారు. అతి మీ అంటే అహంకారం ఎప్పటికీ కూడా నెగ్గదు. ఓకే, మీ లైఫ్ ఎండ్ అయిపోయి మళ్ళీ రీబర్త్ కాబోతుంది. ఇది ఎవరిది అనేది నేను చెప్పలేను, కానీ మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీదా కాదా అనేది చెప్పగలం. లేదు అనుకుంటే మనం ఏం చెప్పలేం. రీబర్త్ అనేది జరగబోతుంది, మీ లైఫ్ కొత్తగా మారబోతుంది. ఓకేనా? ఇది ఎవరి ఏంటని నాకు తెలియదండో, జస్ట్ నేను చెప్పిన జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ రీడింగ్ కాదు. పర్సనల్ రీడింగ్ అనుకున్నప్పుడు ఇక్కడ పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మీదా కాదా అనేది తెలుస్తుంది. ఓకేనా? దేన్నైనా సరే ఫస్ట్ నమ్మండి, నమ్మడం నేర్చుకోండి, నమ్మే మొదలు పెట్టండి. అంతేగాని నమ్మకం లేకుండా అనవసరంగా ఇది జరగదు, ఇది మాది కాదు, ఇది ఏంటో అట్లా కాదు. దేన్నైనా ఫస్ట్ నమ్మడం, నమ్మండి ఫస్ట్. అర్థమైందా? నమ్మితేనే ఏదైనా జరుగుతుంది. కమిట్మెంట్ మీ లైఫ్లోకి మీ కమిట్మెంట్, కాల్ ఆర్ మెసేజెస్ రాబోతుంది మీ పర్సన్స్. ఓకేనా? సోల్మేట్స్ కలవబోతున్నారు. ఓకే, సోల్ కనెక్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళు చాలా పార్ట్నర్షిప్ are share faith అంటే తలరాత, భగవంతుడు రాసిన రాతని ఎవ్వరు కూడా మార్చలేరు. అర్థమైందా? ఓవర్ థింకింగ్ చేయకండి. First of all over thinking చేసి మీ హార్ట్, మీ మనసు, మీ మైండ్, ఎవ్రీథింగ్, మీ అందం కూడా నాశనం అయిపోతుంది ఓవర్ థింకింగ్ వల్ల. ప్రశాంతంగా నిద్రపోండి. ఏదైనా సరే మీ బ్రెయిన్ మీ అదుపులో పెట్టుకోండి, మీ మైండ్ని మీ అదుపులో పెట్టుకోండి, మీ మనసుని మీ అదుపులో పెట్టుకోండి. మీరు అది చెప్పినట్టుగా మీరు చేయండి, అంతా కరెక్ట్గా జరుగుతుంది. మీరు అయితే ఎవరితో కొంతమంది అయితే ఆటగాళ్ళు, అంటే ఆటగాళ్ళు అంటే మగవాళ్ళనే కదా, ఆడవాళ్ళని కూడా అంటున్నారు. కొంతమంది ప్లేయర్స్ అంటే జీవితాలతో ఆడుకునే వాళ్ళతో నమ్ముతున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఫస్ట్ గుర్తించండి. వారు ప్లేయర్సా లేకపోతే హానెస్ట్గా ఉన్నారా అనేది గుర్తించండి. ఓకే, మీ అంటే మీ మైండ్ మీరు ఎవరినైతే హానెస్ట్గా ఇష్టపడుతున్నారో ఆ ప్రేమ మీకు ఎప్పటికైనా దక్కి తీరుతుంది. ఎందుకంటే అది మీ చుట్టే తిరుగుతుంది. మీ ప్రేమ మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు. మీరు ఇష్టపడ్డ ప్రేమ అంటే నిజాయితీగా టూ ఇన్సైడ్ ఇద్దరు సైడ్లో ఉన్న ప్రేమ ఎప్పటికీ కూడా మిమ్మల్ని మోసం చేయదు. ఓకేనా? మీ దగ్గరికి మీ లైఫ్లోకి అంతే ప్రేమను, అంతకంటే ఎక్కువ ప్రేమను లభించబోతుంది. అర్థమైందా? ఎవరిదో నాకు తెలియదు ఇది. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీదే కాదో తెలుస్తుంది. కొంతమందికి చెడు జరగబోతుంది, కొంతమందికి జ మంచి జరగబోతుంది. చెడు ఎవరికి మంచి ఎవరికి అనేది తెలుసుకోవాలంటే అగో పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే కదా మనం చెప్పేది. పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. డివైన్ అడుగుదాం, please divine P please angels చెప్పండి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మా వ్యూవర్స్కి. ఓకే, లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూడగానే లైక్ వస్తుంది, హైప్ ఆప్షన్ వస్తుంది, పాయింట్స్ ఇవ్వండి, తర్వాత కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు. ఎస్ చెప్పానుగా లైఫ్ మారబోతుంది అని చెప్పానుగా. మంచి ఉన్న వాళ్ళకు చెడు, చెడుగా ఉన్న వాళ్ళకు మంచి. అది ఎవరిదో మీరే అర్థం చేసుకోవాలా. క్లారిఫికేషన్ రావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ట్రస్ట్ చెప్పానుగా, నమ్మకం మెయిన్ ఇంపార్టెంట్. నేను ఏదైతే చెప్పానో అదే కార్డ్స్ వస్తున్నాయి, మీ ముందరనే షఫల్ చేస్తున్నాను. ట్రస్ట్, నమ్మండి, నమ్మకంతో ఏదైనా సరే జరుగుతుంది లైఫ్లో. Communicate clarity, okay. మీరేంటి అనేది మీకు అర్థమవుతుంది, ఓకేనా? మీకంటూ ఒక క్లారిటీ ఉంది, ఆ క్లారిఫికేషనే నిజం కాబోతుంది. సక్సెస్. ఎంత పాజిటివ్ కార్డ్స్ అంటే ఈరోజు సూపర్ అబ్బా. ఈ టైమింగ్లో ఎవరైతే ఈ రీడింగ్ చూసిన వారు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసుకున్నారో వేరే లెవెల్. సీరియస్లీ చెప్తున్నా, ఎందుకంటే not a joke. నేను చెప్పినా అంటే పక్కా డ్యామ్ షూర్గా జరుగుతుంది. ఎందుకంటే హెల్ప్ఫుల్ పీపుల్. నేను పది మందికి మంచి చేయాలనుకుంటా, మీరు అలాగే మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం చేయకండి, ఓకేనా? అట్లుంటానట్టు కథ. నాకు ఓపిక ఎంత ఉంటుందో, ఓపిక నశిస్తే నాలో భద్రకాలే కనిపిస్తుంది అందరికీ, ఓకేనా? ఓపిక నశించేలా చేస్తున్నారు, వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు, ఓకే. ఇప్పుడు కూడా వీడియోలో కూడా చెప్తున్నా, ఓపిక నశించింది నాకు. ఒక ఆడదాన్ని ఒక ఆడవాళ్ళ గురించి ఎంత నీచంగా మాట్లాడద్దో, ఒక ఆడదయ్యుండి ఒక ఆడవాళ్ళ గురించి ఎంత నీచంగా ఎంత వల్గర్గా మాట్లాడద్దో అంత వల్గర్గా మాట్లాడి తన గొయ్యి తానే తవ్వుకున్నారు. కాబట్టి మనం ఏం చెయ్యలేం. సపోర్ట్ చేసిన వాళ్ళు అనుభవిస్తారు, చేసింది అనుభవిస్తుంది, ఓకే. ఇది మాత్రం డ్యామ్ షూర్. ఎవరక్క అంటే చెప్తా అతి తొందరలో, ఈ టూ డేస్లో నేను మీకు చెప్పేస్తాను, ఓకేనా? టూ డేస్ వరకు వెయిట్ చేయండి, ఇంతకుముందు నేను ఏం చెప్పలేను, okay. Hara Hara Mahadev. Angel numbers ఏంటో కోరుకోండి. Three three super three. Wow, నేను అనుకుంటానే ఉన్నా నా మనసులో, నేను త్రీయే పడతా అనుకున్నా, త్రీయే పడ్డా. Zero two four one three. Okay, expect చేసా, ఎక్స్పెక్ట్ చేసినట్టు పడింది. మీరు ఎవరైతే ఏదైతే నంబర్ కోరుకున్నారో అది కామెంట్లో తెలియజేయండి. డబల్ త్రీ డబల్ త్రీ అని క్లైమ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మన బొమ్మ నా బొరుసా చూద్దాం.
మీరు ఏదనుకుంటే అదే పెట్టండి ఓయ్, అర్థమైందా? వన్ టూ త్రీ బొమ్మనా బరుసా? ఏదే ఏదనుకుంటే అదే పెట్టండి. బరుసు పడింది. ఓకే, thank you. బరుసు పడింది. రైటా లెఫ్టా? ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. అసలు ఉందా లేదా? ఏ హ్యాండ్లో ఉంది? ఏ హ్యాండ్లో ఉంది? ఓకేనా? హర హర మహాదేవ్ చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? ఉందా లేదా? ఇది కూడా చెప్పాలి. One two three start. లెఫ్ట్లో ఉంది. Okay, thank you so much అండి. ఒక విషయం చెప్తున్నా, మంచిగా వినండి. సమాజంలో ప్రతి మనిషి తమ విలువను పెంచుకోవడానికి, గర్వంగా బతకడానికి కోరుకుంటూ ఉంటారు, తప్పులేదు. కానీ కొంతమంది తెలిసి తెలియకపోయినా చేసే కొన్ని పొరపాట్లు, అలవాట్ల వల్ల తమ విలువను కూడా తగ్గించు తగ్గించుకుంటూ ఉంటారు. అంటే విలువను పెంచుకోవడానికి ఏదో బిల్డప్ ఇస్తారు, కానీ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ విలువను తగ్గించుకుంటున్నారు అన్న విషయం మర్చిపోతున్నారు. అర్థమైందా? మీరు ఎప్పుడు బిజీగా ఉండండి. బిజీగా ఉన్నవారికి ఎప్పుడు విలువ ఉంటుంది. ఖాళీగా ఉంటే చులకన అవుతారు. మీ బిజీ మీ ఎదుగుదలకు ఉపయోగపడేలా ఉండాలి, ఉపయోగపడేలా ఉంటుంది కూడా. ఓకేనా? మీ ఎమోషన్స్ని ఎప్పుడు మీ కంట్రోల్లో ఉంచుకోండి. అతిగా కోప్పడడం ఉంచుకోకండి. అతిగా కోప్పడడం, చిరాకు పడడం, అలా అరవడం వలన ఇతరుల ముందు మీ విలువ పోవడమే కాకుండా నవ్వుల పాలవుతారు. ఓకేనా? మ్యాక్సిమం ఏమంటారు, సానుకూలంగా మాట్లాడడం నేర్చుకోండి. అండ్ ఏమంటారు, నవ్వించడానికి ప్రయత్నం చేయండి. నవ్వండి, నవ్వించండి. ఓకే, హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా సరే మన చుట్టూ ఉంటే బా తన దగ్గర ఉంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఏమన్నా ఎంజాయ్మెంట్, ఏమన్నా నవ్వు అంటే వాళ్ళని మనం గుర్తు చేసుకుంటాం. ఇప్పుడు నేను చెప్తుంటే మీ మనసులో ఒకరు స్ట్రైక్ అవుతారు ఖచ్చితంగా. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అబ్బా ఉంటే, ఎంత మంచి నవ్వు వస్తుంది. చిరాకు వాడు వచ్చేలా ఉన్న వాళ్ళని నవ్వద్దు. వాళ్ళ దగ్గర ఉంటే చి ఎప్పుడు చూడు చిరాకే, వాళ్ళు నవ్వించినా కానీ ఏదో పెద్ద బూతులాగా వినిపిస్తూనే ఉంటుంది. అర్థమైందా? కొంతమంది బూతు మాట్లాడినా కూడా నవ్వు అనిపిస్తుంది. అది that is మనిషి యొక్క విలువ, మనిషి యొక్క పవర్ అట్లుంటుంది అన్నట్టు. సమజైందా? ఏదైనా సరే హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి. మీ ఫేస్లో ఏ చిరునవ్వు అయితే ఉందో ఆ చిరునవ్వు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. డిసెంబర్ ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్ని వినియోగించుకోండి. ఓకేనా?
శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. అందరు బాగుంటారు, బాగుంటారు, బాగుండాలి కూడా. మీ మీ బాగుంటేనే నేను బాగుంటాను, ఓకేనా? Thank you so much. And రేపటి కంటెంట్ వస్తే వస్తుండొచ్చు, మేబీ లేకపోతే లేదు. సమజైందా? కంటెంట్ తెలియదు, లైవ్ కూడా తెలియదు. సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all on press చేసుకుంటే లైవ్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది, ఓకేనా? Thank you so much అండి. ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. Thank you. మళ్ళీ విత్ ఇన్ టూ డేస్లో కలుసుకుంటామా, లేకపోతే వన్ డేలోనే కలుసుకుంటామా, లేకపోతే లైవ్ అనేది ఉంటుందా ఉండదా అనేది తెలుస్తుంది మీకు, ఓకేనా? బాయ్ అండి. Thank you. Keep smile. ఉంటా. షార్ట్ వీడియోస్ మాత్రం వస్తాయి, ఓకే? అది మాత్రం రాకుండా ఏమి ఉండవు. బాయ్ అండి. Thank you. Love you to all of you. Keep smile. Thank you so much brothers and sister. Subscribe చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. Bye. Thank you.